వాడి వల్ల మారిందా నీ జీవితం? నీ జీవితంలోకి వెలుగు వచ్చింది, నీ జీవితంలో ప్రశాంతత వచ్చింది, నీ జీవితంలోకి స్వేచ్ఛ వచ్చింది, నీ జీవితంలోకి చదువు వచ్చిందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. మరి వాడి దగ్గరికి ఎందుకు పోతున్నావు అని. అందుకోసం నీ జీవితాలను మార్చింది ఏ దేవుడు కాదు, కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలపడం కోసం. మార్చ‌లేదు మ‌న బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. వేల ఏండ్ల మన యతలను వినలే కద ఎవ్వడు, వేల ఏండ్ల మన యతలను వినలే కద ఎవ్వడు, విన్న కూడా సాటిరారు అంబేద్కరుకెప్పుడు. మార్చ‌లేదు మ‌న బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. కాషాయపు జెండనెత్తి భుజాలపై మోసిన, త్రిమూర్తులను గుండెలోన నిత్యం పూజించిన ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే, ఆ రాముడు శ్రీకృష్ణుడు ఏ శివుడు మార్చలే, ఆ దేవుళ్ళే మన బ్రతుకును బానిసలుగా మార్చెను. మార్చ‌లేదు మ‌న బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మమ్మదీయ మతం మారి మసీదుకే వెళ్ళిన, అల్లాకే అంటరాని జాతుల కథ చెప్పిన, చంద్రవంక నుండి దిగి చేయూతను ఇవ్వలే, చంద్రవంక నుండి దిగి చేయూతను ఇవ్వలే, అతిశూద్రుల విన్నపాలు విని బ్రతుకు మార్చలే. మార్చ‌లేదు మ‌న బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. చర్చికెళ్ళి ఏసయ్యకు ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు గడిగి కనుల కద్దుకున్నను. చర్చికెళ్ళి ఏసయ్యను ఎంత మొక్కుకున్నను, కన్నీళ్లతో కాళ్ళు గడిగి కనుల కద్దుకున్నను. దళిత జీవితాల వెలుగు రాలే కదా, దళిత జీవితాల వెలుగు రాలే కదా, తరతరాల దారిద్ర్యం పోనెలే కదా. మార్చ‌లేదు మ‌న బ్రతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. ఇకనైనా తెరుచుకోండి మూసిన ఎద తలుపులు, అంబేద్కరు ఆశయాన్ని మొయ్య కలుపు చేతులు. ఇకనైనా తెరుచుకోండి మూసిన ఎద తలుపులు, అంబేద్కరు ఆశయాన్ని మొయ్య కలుపు చేతులు. గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షణ, గుడి మసీదు చర్చీలకు రాజ్యాంగమే రక్షణ. ఆ దేవుడనే వాడి నుదుటి రాత మార్చినాడుగా.